ముందుగా జనతా మీడియా సంస్థ యాజమాన్యానికి, ప్రేక్షకులకి అందరికీ ముందుగా నమస్సుమాంజులు. చాలా సంతోషం. ఈరోజు ప్రభుత్వ పరంగా జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల మీద సమీక్ష అనేది చాలా సంతోషించదగ్గ విషయం. నా పేరు పారా సీతయ్య. నేను ఈ కోదాడ పట్టణవాసిని. నేను మొట్టమొదటిగా కళాశాలలో ఎన్ఎస్యు సంస్థని స్థాపించడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాన్ని. అది డిగ్రీ కాలేజీలో ప్యానెల్ కూడా గెలిపించడం జరిగింది. మొట్టమొదటిగా నేను కేఆర్ కళాశాల డిగ్రీ కళాశాల జాయింట్ సెక్రటరీగా ఎన్నికల్లో గెలవడం జరిగింది. తర్వాత నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న రోజుల్లోనే ఈ కోదాడ మేజర్ గ్రామ పంచాయతీకి వార్డు మెంబర్గా ఎన్నిక కావడం జరిగింది ఎలక్షన్లో. తర్వాత ఈ కోదాడ టౌన్కి సొసైటీ చైర్మన్గా గెలిచి సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్గా కూడా బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించడం జరిగింది. కాలక్రమేణా తర్వాత ఈ కోదాడ మేజర్ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా గెలవడం, అత్యధిక మేరతో గెలవడం కూడా జరిగింది. తర్వాత సందర్భంలో నేను చాలా కాలం పార్టీ అధ్యక్షుడిగా, తెలుగుదేశం పార్టీలో దీర్ఘకాలిక అధ్యక్షుడిగా ఆ రోజుల్లో నేను పనిచేయడం జరిగింది. తర్వాత క్రమంలో నేను కోదాడ మున్సిపాలిటీకి కౌన్సిలర్గా ఎన్నికైన తర్వాత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావటం, మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. నేను ఈ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన తర్వాత ఒక 2 అసెంబ్లీ ఎన్నికలు కూడా సమర్థవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ 2 ఎలక్షన్స్లో కూడా మా ప్రీతమ నాయకురాలు, ఉక్కు మనిషి, ఉక్కు సంకల్పం కలిగిన ఒక ఉక్కు మనిషి మా పద్మావతి రెడ్డి గారు, వారి నాయకత్వంలో మేము పనిచేయడం జరుగుతుంది. వారు ఇప్పుడు ఈ కోదాడ శాసనసభ్యురాలుగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కీలక పదవి చేస్తూ, కీలక బాధ్యతలు వ్యవహరిస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలకి మూలరాయిగా, మైలురాయిగా ఈరోజు మేడంగా నిలబడ్డది.
మన ప్రభుత్వం వచ్చి 1.5 సంవత్సరం అయింది. మీ నియోజకవర్గంలో స్థానికంగా గతానికి ఇప్పటికీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి? దాని మీద ఒక కార్యకర్తగా మీ అభిప్రాయం ఏంటి?
మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు మా పద్మావతి రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కోదాడ కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా ముందుకెళ్తున్నాయి. ఉదాహరణకి కొన్ని మచ్చుతునకగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఈరోజు శంకుస్థాపన జరిగింది. అది ఈ ఏరియా పిల్లలకి భవిష్యత్తుకి విద్యారంగంలో ఒక కీలకమైన అంశంగా మిగిలిపోతుంది. అలాగే ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోతే కోదాడ మున్సిపాలిటీకి under ground sanctions, drain sanction చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు మంజూరైనవి. అనేక మండలాల్లో హెడ్ క్వార్టర్స్లలో మండలానికి ఒక గ్రామం యూనిట్గా తీసుకొని ఈరోజు అన్ని ఆ గ్రామంలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఆ గ్రామంలో రేషన్ కార్డ్స్, ఆ గ్రామంలో పింఛన్స్, ఆ విధంగా ఒక కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు కార్యక్రమాలు శరవేగంగా ముందుకెళ్తున్నాయి. అంతేకాకుండా ఈరోజు ఇంకా గవర్నమెంట్ నిర్వహిస్తున్న మహిళలకు ఉచిత ప్రయాణం బ్రహ్మాండంగా దిగ్విజయంగా ఈరోజు మహిళలు చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మహిళలు ఉచిత ప్రయాణం అనేది ఈరోజు ఎన్నడూ కని విని ఎరగని ప్రయాణం ఈరోజు. అంతేకాదండి, సన్నబియ్యం ఈరోజు భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పౌరశాఖ మంత్రిగా ఉండి వారి నాయకత్వంలో ఉన్న శాఖకి ఈరోజు సన్నబియ్యం మనిషికి 6 కేజీల చొప్పున సన్నబియ్యం పంపిణీ అనేది ఒక మహత్తరమైన కార్యక్రమం. ఈ కార్యక్రమంతో పేదల జీవితాల్లోనే మలుపు తిరిగే కార్యక్రమం ఈ కార్యక్రమం. అంతేకాకుండా ఈరోజు రైతులకి 2 లక్షల రుణ మాఫీ ఈరోజు బ్రహ్మాండంగా జరగడం జరిగింది. ఆర్థిక వ్యవస్థని గత ప్రభుత్వాలు కూల్చినా, ఆర్థిక వ్యవస్థను హస్తగతం చేసినా ఈరోజు మంత్రివర్గంలో మంత్రులు సమర్థవంతంగా ఏ శాఖకు సంబంధించిన శాఖ మంత్రి ఆ శాఖని సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. ఈరోజు ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచడం జరిగింది. ఇంతేకాకుండా ఇంకా గవర్నమెంట్ ప్రకటించిన అనేక ఆసరా పథకాలను కూడా ఈరోజు మనం చూస్తున్నాం. ఈ రేషన్ కార్డుల విషయంలో కానీ లిఫ్ట్ ఇరిగేషన్స్ ముఖ్యంగా మా కోదాడలో మొన్న ఈ మధ్యనే ప్రారంభోత్సవం జరిగింది. మన రెడ్లకుంట లిఫ్ట్ ఇరిగేషన్, అలాగే మూతపడిపోయిన శాంతినగర్ లిఫ్ట్ ఇరిగేషన్, అంతేకాకుండా లిఫ్ట్లు గతంలో నిరుపయోగం ఉన్న లిఫ్ట్లు కూడా ఈరోజు మంత్రి గారు తన శాఖ నీటిపారుదల శాఖ కాబట్టి పునరుద్ధరించి ఈ కోదాడ అభివృద్ధిని పరుగులు పెట్టించే పరిస్థితులు ఉన్నదండి ఈరోజు.
సార్, ఇప్పుడు త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలకి రంగం సిద్ధమైంది. మరి ఈ మంత్లో నోటిఫికేషన్ వస్తూ ఉంది. మరి ఈ నెలలో వచ్చే నెలలో ఎలక్షన్స్ జరగబోతా ఉన్నాయి. మరి కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారా? ప్రజలకి కార్యకర్తల్లో ఏమన్నా ప్రభుత్వ పనితీరు మీద ఏమన్నా అసంతృప్తి ఉందా? మరి ఒక సీనియర్ నాయకులుగా మీ అభిప్రాయం ఏంటి?
ఈరోజు ప్రజలు టోటల్గా చైతన్యవంతులయ్యారు. ప్రభుత్వ పరంగా రాష్ట్ర పరంగా ఏం జరుగుతుంది అనేది ప్రతి మనిషి మైండ్లో కూడా ఈరోజు చైతన్యవంతమై ఉంది. ఈ రాష్ట్ర పరిస్థితి, రాష్ట్ర బడ్జెట్, గత 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రం ఎట్లా దివాళా తీసింది, అవి ఏ విధంగా మనం మలుచుకోగలిగి మళ్ళీ మెరుగుపడుతున్నాం, ఆ అంశాల మీద ప్రతి ఒక్క పౌరుడికి కూడా పూర్తి విశ్వాసం, అవగాహన ఉంది. దానివల్ల అప్పుడు మనం కేవలం 15 నెలలు మనం వచ్చి ఈ 15 నెలల్లో పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్, ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్, ఈ విధంగా సమయం కొంత వృధా అయింది. తర్వాత అతి కొద్ది కాలంలోనే ఇచ్చిన హామీలు చేస్తున్నాం, ఇయ్యని హామీలు కూడా చేస్తున్నాం. సన్నబియ్యం మనం ఇలే, ఇలా సన్నబియ్యం చాలా గొప్ప బడ్జెట్కు సంబంధించిన అంశం. ఈ సన్నబియ్యంతో ఈరోజు మానవ జీవితాల్లో వెలుగు పంచుకుంటుంది. కరెంట్ అండి, ఉచిత కరెంటు 200 యూనిట్లు లోపు కాల్చుకున్న వాళ్ళకి ఫ్రీ కరెంట్ అనేది సమర్థవంతంగా అమలు జరుగుతుంది. ఉచిత బస్సు సమర్థవంతంగా అమలు జరుగుతుంది.
ఈ విధంగా మనం చేస్తున్న కార్యక్రమాలు, గ్యాస్ ఐటెం కూడా ఈరోజు చేస్తున్న కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి. ప్రజలు చైతన్యవంతులు, ఇక్కడ చాలా గొప్ప చైతన్యవంతులు. కాబట్టి రేపు ఏ ఎలక్షన్ వచ్చినా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా 3.5 సంవత్సరాలు మన గవర్నమెంట్ ఉంటుంది. ఇంకా వచ్చే 5 సంవత్సరాలు మన గవర్నమెంట్ వస్తుంది. ఈ టీఆర్ఎస్ పార్టీ అస్తవ్యస్తమై ఇప్పుడు ఇంకా హీనస్థితి దిగజారి కుటుంబ గొడవలతోటి అంతఃకారానికి దిగజారిపోయే పరిస్థితి ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తప్ప ఈ రాష్ట్రానికి సరైన లేదు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తుంది. స్థానిక సంస్థల్లో ఏ ఎన్నిక జరిగినా, మున్సిపాలిటీ కానీ, గ్రామ పంచాయతీ కానీ, మండల పరిషత్, జిల్లా పరిషత్, ఏ ఎన్నిక జరిగినా కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం, విశ్వాసం ఉంది. గవర్నమెంట్ ఇంకా 3.5 ఏళ్ళు ఉంటుంది కాబట్టి ఏం చేసినా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. TRS party, BRS party bogus అనేది ప్రజల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ విజయం సాధిస్తుందండి.
సార్, మరి ప్రతిపక్ష పార్టీలు ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, ప్రజలకి పాలన సరిగా అందట్లేదు, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని కోరుకుంటున్నారు, మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకుంటున్నారని మన వరంగల్ సభా వేదిక మీద విమర్శించడం జరిగింది. మరి వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ ఈ 1.5 సంవత్సరంలో ఎంతవరకు ప్రజలకు మేలు చేసిందని చెప్పండి.
ఇప్పుడు కేసీఆర్ గారు ఫామ్ హౌస్కే పరిమితం అయ్యిండు. బయట జనానికి ముఖం చూపించే పరిస్థితి లేడు. అక్కడ దాకా ఎందుకండి, ప్రజలు పక్క పెట్టండి. పాపం కూతురు కవిత, ఒకగానొక కూతురికి అందుబాటు లేకపోతే లెటర్ రాస్తున్నావా? మనం చిన్నప్పుడు ఇంగ్లాండ్ లెటర్ రాసేది ఊళ్ళకి, మన బంధువులకి, మన స్నేహితులకి. ఆ విధంగా పాపం లెటర్ రాసుకునే పరిస్థితి వచ్చేసింది. అంటే ఈయన అందుబాటులో ఉంటే లెటర్లు ఎందుకండి? అంటే కూతురు కూడా అందుబాటులో లేని నాయకుడు ఈరోజు ఒక్కసారిగా బయటకు వచ్చి తన శక్తిని, ఆర్థిక పరిస్థితిని మొత్తం కూడా కుయుక్తుల్ని పెట్టి ఒక జనాన్ని తరలించి ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి ఆ సభలో కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది అనగానే చప్పట్లు కొట్టేంత పరిస్థితులు ఈరోజు ప్రజలు లేరు. ఈరోజు బహిరంగ సభలో ఎవరు పెట్టినా వస్తారు. నువ్వు ఆల్రెడీ నీ శక్తి ఎత్తులతోటి తరలించిన జనం ఆ మీటింగ్లో నువ్వు కారు కూతురు కూర్చున్నంత మాత్రాన ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితి లేదు. నీ పని అయిపోయింది. ముందు నీ కుటుంబ పరిస్థితి, నువ్వు చేసిన అవినీతి ఆరోపణలు, నీ మీద కుంభకోణాలు, నీ మీద ఆరోపణలు సరి చేసుకుంటే అది న్యాయం తప్ప నువ్వు ప్రజలకు రావాల్సింది లేదు, నువ్వు చేయాల్సింది లేదు. నువ్వు అక్కడే ఫామ్స్లో బ్రహ్మాండంగా ఉంటే బెటరు.
ఇక్కడ ప్రధానంగా ఇప్పటి వరకు ఇంకా ముఖ్యంగా ప్రధాన సమస్యలు ఏమున్నాయి సార్? ఇప్పుడు మీరు పరిష్కరించిన ప్రజల దగ్గర నుంచి మేజర్ ఇష్యూస్ ఏమున్నాయి మీ దగ్గర పరిష్కారం వెళ్తామని?
మేజర్ అంటే నా అందరూ కూడా సమర్థవంతమైన మంత్రులు. గతంలో ఉన్న ఈ 10 సంవత్సరాలు మంత్రి అంటే ఎవరు? అన్ని మంత్రులకి శాఖలకి అధ్యక్షుడు కేటీఆర్. ఏ శాఖకి హక్కులు లేవు, ఏ శాఖకి అధికారాలు లేవు, అన్నిటికీ కేటీఆర్కి ఉంది. కానీ ఈరోజు అట్లా కాదు, ప్రతి శాఖ మీద కమాండింగ్ ఉంది ఆ మంత్రికి, ప్రతి శాఖ మీద పరిపాలన దక్షత ఉంది ఆ మంత్రికి. కాబట్టి ఈ ప్రభుత్వం అనేది గోల్డెన్ ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి ఎప్పటికీ డోకా లేదని చెప్పి తెలియపరుస్తున్నాం.
రేషన్ కార్డులు గత ప్రభుత్వం కనీసం పట్టించుకున్న దిక్కు లేదు. దాంట్లో మార్పులు చేర్పులు, అల్లో పిల్లలు పెళ్ళిళ్ళై ఆ పిల్లలు కూడా పుట్టిన సంఘటనలు ఉన్నాయి. కనీసం వాళ్ళ మార్పులు చేర్పులు కానీ వాళ్ళని చేర్చడం కానీ చేయని అసమర్థ ప్రభుత్వం గత ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన ఈ 1.5 ఇయర్లోనే ఈ ప్రక్రియ స్టార్ట్ చేసి అనేక మందికి కార్డులు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది, ఇస్తూనే ఉన్నారు, ఇస్తారు కూడా. ఇది నిరంతర ప్రక్రియ. మా ఉత్తమ్ కుమార్ గారు చెప్తున్నారు, రేషన్ కార్డులు అనేది నిరంతర ప్రక్రియ. ఇది పెళ్ళిన వాళ్ళకి, కొత్తగా అయిన వాళ్ళకి అంతా అప్లై చేసుకొని నిరంతరంగా ఈ కార్డ్స్ తీసుకోవచ్చు అని నిరంతరంగా ఇది కొనసాగిస్తున్నారు. ఇది జరుగుతుంది, జరిగింది.
సార్, మరి ఇక్కడ కార్యకర్తలకి, పార్టీకి, నాయకులకి మరి మంత్రి గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఏ విధంగా అందుబాటులో ఉన్నారు?
మంత్రి గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ కార్యకర్తలే కాదండి, కోదాడ కాన్స్టిట్యున్సీ ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటున్నారు. వారు బహుశా మంత్రి గారు ఈ మధ్యకాలంలో ఈ 1.5 ఇయర్లో ఒక 20-30 ప్రోగ్రామ్స్ ఇక్కడ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు రెగ్యులర్ ప్రోగ్రామ్స్ చాలా ఓపికగా, ఉందాతనంగా ప్రతి కార్యక్రమంలో నీ నా అనే తేడా లేకుండా జనరల్ కార్యక్రమాల్లో ఆమె రెగ్యులర్గా ఎంతో ఓపిక, మహిళా మనిషి అయినా కానీ ఉక్కు మనిషిగా చాలా నిరంతరంగా ధైర్యంగా దమ్మున్న లీడర్గా ఈరోజు పద్మావతి రెడ్డి గారు అన్ని కార్యక్రమాల్లో మమేకమై ఈరోజు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే మనుషులు, పిలిస్తే పలికి ఏ కార్యక్రమం ఉన్నా కానీ ఇద్దరు కూడా ఈ కోదాడ ప్రజలు, కోదాడ హుజూర్నగర్ ప్రజలు చేసుకున్న వరం, అదృష్టం. భవిష్యత్తులో వారికి తిరుగులేదు. వారి అడ్డా ఇది, కోదాడ అడ్డా.
మన కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎన్నికల్లో బీసీలకి ప్రత్యేక రిజర్వేషన్ కల్పిస్తామని 42% రిజర్వేషన్ కూడా కల్పించడానికి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. మరి ఆ హామీకి మేరకు కులగణన చేయడము, దానికి సంబంధించి నివేదికలు తెచ్చుకొని ఈ రీసెంట్ ఈ మధ్యనే అసెంబ్లీ సాక్షిగా దానికి ఆమోదం కూడా తెలపడం జరిగింది. మరి రేపు రాబోయే ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ రిజర్వేషన్ల మీద మాట్లాడారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది సోనియా గాంధీ గారు. కొంత నష్టపోతాం, కొన్ని రాష్ట్రాల కాంగ్రెస్ పార్టీ ఎంపీలు వ్యతిరేకించినా, ఆ రాష్ట్రాల్లో పార్టీ భవిష్యత్తు దెబ్బతింటం తెలిసినా చాలా ధైర్యంగా నిజంగా సోనియా గాంధీ రుణం ఈ తెలంగాణ ప్రజలు తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ రోజు పార్లమెంట్లో చాలామంది దొంగ నాటకం ఆడినా ఆ రోజు కేసీఆర్ గారు పార్లమెంట్లో లేరు. లేకపోయినప్పటికీ కూడా ఆమె ఈ పిల్లలు విద్యార్థులు బలిదానాలు అవుతున్నారు, బలవంత మరణాలు జరుగుతున్నారని చెప్పి కన్నీటితోటి ఒక మహిళా నాయకురాలు ఆమె సోనియా గాంధీ గారు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మనకి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మరి ఈరోజు ఈ సంవత్సరాల కాలంలో మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కులగణన సాహసమైన నిర్ణయం అది. నిజంగా భారతదేశంలో ఎక్కడ జరగంది మనం ధైర్యంగా చేయగలిగాం, సక్సెస్ కాగలిగాం. అందులో భాగంగానే ఈరోజు మనం బీసీ బహుజన రిజర్వేషన్ చేసుకోగలిగినాం. ఈరోజు బీసీలకు న్యాయం చేయగలిగినాం. 42% రిజర్వేషన్స్ అనేది చట్టసభలో పెట్టి మనం తీర్మానం చేయగలిగినంటే అది మామూలు విషయం కాదు, చాలా ధైర్యమైన విషయం. అలాగే ఎస్సీ వర్గీకరణ గత 30 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న నాయకులు వాళ్ళంతా వారి ఎంతో త్యాగాలు చేసిన పోరాటాన్ని ఈరోజు ఆ రెండు కమిటీలకు కూడా, ఎస్సీ వర్గీకరణ కమిటీకి, ఈ బహుజన సమాజం అంటే బీసీ రిజర్వేషన్ కమిటీకి కూడా కన్వీనర్గా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉండటం అనేది మనం గర్వించదగ్గ విషయం. వారి నాయకత్వంలో ఈరోజు మనం రిజర్వేషన్ సాధించుకోగలిగినాం. ఈరోజు గ్రామాల్లో ఎక్కడికి పోయినా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ బట్టడుగు వర్గాలు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ చేసిన సహాయానికి, మేలుకి వాళ్ళందరూ కూడా మన కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళు నిజంగా గ్రేట్. ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో సమర్థవంతంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ రెండు ప్రధాన అంశాలు కూడా సక్సెస్ కావాలి అంటే వారికి నిజంగా రుణపడి ఉందని చెప్పి తెలియపరుస్తున్నాం. ఎంతో సమర్థవంతమైన మన ప్రియతమ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అలాగే పద్మావతి రెడ్డి గారి జన్మదినం కూడా ఈ జూన్ నెలలో జరగబోతుంది. వారికి ముందుగా అడ్వాన్స్గా మా అందరి పక్షాన, ఈ కోదాడ ప్రజల పక్షాన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఈ 1.5 సంవత్సరాల్లోనే మనం ఇచ్చిన హామీల్లో 80% పూర్తి చేయడం జరిగింది. మిగతా ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలు కూడా ఈ 3.5 సంవత్సరాల్లో నెరవేర్చి ప్రజల మన్ననలు పొంది శాశ్వతంగా ఈ కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో ఉండే విధంగా ఉంటుంది. జరిగే స్థానిక సంస్థల్లో ఈ ప్రతి అంశంలో కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారు. కాంగ్రెస్ పార్టీ జెండే ప్రతి అంశం మీద స్థానిక సంస్థ ఎలక్షన్లో ఎగరేస్తారని చెప్పి తెలియపరుస్తున్నాం.